నీ స్నేహం ఎవరితో? నీ స్నేహం ఎవరితో? ఒక బ్రదర్ త్రాగుడు నుండి విడుదల పొందాడు. తర్వాత పాత స్నేహితులు కలిశారు. ఒకరోజు ఫోన్ చేశారు పాస్టర్ గారు, అన్నా నేను కొంచెం ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాను, వెంటనే రాలేనన్నా, దూర ప్రాంతంలో ఉన్నానన్నారు. తను వచ్చి పాస్టర్ గారిని కలిసిన తర్వాత చెప్పారు, ఆ ఫ్రెండ్స్ దగ్గరికి ఎందుకు వెళ్ళేవయ్యా నువ్వు అని. అంతకుముందు ఫుల్లుగా వేసేవాడిని వారితో కలిసి, ఇప్పుడైతే నేను దేవుణ్ణి నమ్మాను కదన్నా, ఆ డ్రింకింగ్ అలవాటు నాకు లేదు. కొద్ది రోజుల తర్వాత ఫుల్లుగా వేసేసి వచ్చాడు. ఆ వాసన వస్తూ ఉంది. ఏంటంటే, అన్నా వాళ్ళు బలవంతం చేశారన్నా, అందుకని నేను త్రాగాను. అందుకనే కదా దేవుని బిడ్డ, అవిశ్వాసితోనే నీవు విజ్జోడుగా ఉంటూ ఉన్నావనుకో, ఒక రోజున నీవు కూడా అవిశ్వాసివైపోతావు. అదే ప్రార్థనా పరులతో సహవాసం చేసేవనుకో, ప్రార్థనా పరునిగా మారుతావు. పవిత్రమైన వ్యక్తులతో సహవాసం చేసేవనుకో, పవిత్రునిగా నీవు మార్చబడతావు.